హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడైనా మీరు పేపర్లో మీ గురించి రాసిన ఒక బ్యాడ్ న్యూస్ చదివితే ఎలా ఫీల్ అవుతారు? చాలా బాధగా ఉంటుంది కదా. కానీ 1888లో ఒక వ్యక్తి అలాంటి షాకింగ్ న్యూస్ని చదివాడు. అది కూడా తన ఓన్ డెత్ గురించి. అతని పేరే ఆల్ఫ్రెడ్ నోబెల్. అయితే పేపర్లో రాసిన వార్తలో ఆయన్ని ఏమని పిలిచారో తెలుసా? The merchant of death, అంటే మృత్యువును అమ్ముకునే వ్యాపారి. అసలు అంత గొప్ప వ్యక్తిని అంత బ్యాడ్గా ఎందుకు పిలిచారు? దీని వెనుక ఉన్న ఎమోషన్ మరియు ఇన్స్పిరేషన్తోనే వరల్డ్స్ బిగ్గెస్ట్ అవార్డు అయిన నోబెల్ ప్రైజ్ ఎలా పుట్టిందో ఈరోజు తెలుసుకుందాం. ఆల్ఫ్రెడ్ నోబెల్ స్వీడన్ దేశానికి చెందిన ఒక బ్రిలియంట్ సైంటిస్ట్ మరియు ఇంజనీర్. ఆయన చేసిన గ్రేటెస్ట్ ఇన్వెన్షన్ ఏంటంటే డైనమైట్. ఈ డైనమైట్ని కనిపెట్టడం వల్ల మైన్స్లో వర్క్ చేయడం, రోడ్స్ వేయడం, పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టడం కూడా చాలా ఈజీ అయిపోయింది. దాంతో ఆయనకు చాలా ఫేమ్, మనీ, బిజినెస్ కూడా బాగా పెరిగింది. కానీ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే ఈ డైనమైట్ను మంచి పనులకే కాదు, యుద్ధాలలో కూడా ఉపయోగించడం మొదలుపెట్టారు. దీనితో వేలాది మంది ప్రాణాలు పోయాయి. ఆల్ఫ్రెడ్ నోబెల్ బ్రతికుండగానే ఆయన బ్రదర్ చనిపోయినప్పుడు పత్రికల వారు పొరపాటున ఈయన చనిపోయారని భావించి మర్చెంట్ ఆఫ్ డెత్ డైడ్ అని హెడ్లైన్స్ పెట్టారు. ఆ వార్త చదివి నోబెల్ చాలా డిస్టర్బ్ అయ్యాడు. నేను చనిపోతే నన్ను చరిత్ర ఇలానే గుర్తుంచుకుంటుందా అని బాధపడ్డాడు. అదే టర్నింగ్ పాయింట్. తన లైఫ్ మిషన్నే మార్చుకోవాలని డిసైడ్ చేసుకున్నాడు. 1895లో ఆయన తన ఆస్తి మొత్తంతో ఒక ఫండ్ను ఎస్టాబ్లిష్ చేశారు. ఆ ఫండ్పై వచ్చే ఇంట్రెస్ట్తో ప్రతి సంవత్సరం ప్రపంచానికి గొప్ప సేవ చేసిన వ్యక్తులకు ఒక అవార్డు ఇవ్వాలి అని తన వీలునామాలో రాశాడు. అలా 1901లో ఆయన పేరు మీద ఈ నోబెల్ ప్రైజ్ మొదలైంది. అప్పటి నుండి ఈ అవార్డును సైన్స్, లిటరేచర్, పీస్, ఎకనామిక్స్ లాంటి 6 కేటగిరీస్లో ఇస్తున్నారు. ఇంత గొప్ప అవార్డును ఎవరికిస్తారు? దీని సెలక్షన్ ప్రాసెస్ చాలా యూనిక్గా ఉంటుంది. ఈ ప్రాసెస్లో గతంలో నోబెల్ ప్రైజ్ గెలిచిన వారు, యూనివర్సిటీ ప్రొఫెసర్స్ మరియు వివిధ దేశాల పార్లమెంట్ మెంబర్స్ మాత్రమే క్యాండిడేట్స్ను నామినేట్ చేయగలరు. ఎవరైనా సెల్ఫ్ నామినేట్ చేసుకునే అవకాశం లేదు. ఎవరెవరు నామినేట్ అయ్యారు అనే లిస్ట్ను 50 ఇయర్స్ వరకు చాలా సీక్రెట్గా ఉంచుతారు. అందుకే ఈ అవార్డుకు అంత వాల్యూ ఉంటుంది. ప్రతి సంవత్సరం అక్టోబర్ నెలలో ఒక్కొక్క కేటగిరీ విన్నర్ను ప్రకటిస్తారు. డిసెంబర్ 10న అంటే ఆల్ఫ్రెడ్ నోబెల్ చనిపోయిన రోజున స్వీడన్ మరియు నార్వే దేశాల్లో ఈ అవార్డును ప్రజెంట్ చేస్తారు. ఈ ప్రైజ్తో పాటు ఒక 18 క్యారెట్ గోల్డ్ మెడల్, ఒక అఫీషియల్ డిప్లొమా మరియు క్యాష్ ప్రైజ్. 2025 లెక్కల ప్రకారం ఈ క్యాష్ ప్రైజ్ విలువ మన ఇండియన్ కరెన్సీలో దాదాపు 10 కోట్లకు పైనే ఉంటుంది. మరి ఈ ఇయర్ అంటే 2025లో గెలిచిన కొందరు గ్రేట్ పీపుల్ గురించి చూద్దాం.
The Norwegian Nobel Committee has decided to award the Nobel Peace Prize for 2025 To Maria Corina Machado.
ఈ ఇంటర్నేషనల్ హానర్స్ను మన ఇండియన్స్ కూడా సాధించారు. First non European, first Indian మరియు ఫస్ట్ ఏషియన్ కూడా రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. ఆయన 1913లో లిటరేచర్లో ఈ ప్రైజ్ని గెలుచుకున్నారు. సైన్స్లో Sir CV Raman, Mother Teresa, Amartya Sen, Abhijit Banerjee, children's rights కోసం పోరాడిన కైలాష్ సత్యార్థి కూడా ఈ అవార్డును గెలుచుకున్నారు. సో ఫ్రెండ్స్, మర్చెంట్ ఆఫ్ డెత్గా పిలువబడిన ఒక వ్యక్తి చివరకు మ్యాన్ ఆఫ్ పీస్గా, మ్యాన్ ఆఫ్ సైన్స్గా గుర్తుండిపోవాలని కోరుకున్నాడు. ఈ వీడియో మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే లైక్ చేయండి. మరిన్ని టాపిక్స్ కోసం కామెంట్ చేయండి. మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.